హాయ్ అండి, this is doctor Bhaskar. Sugar సమస్యతో బాధపడుతున్న వాళ్ళు రైస్ తీసుకోవడం మంచిదా కాదా, దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మెయిన్ టాపిక్కి వెళ్లే ముందు ఒక చిన్న కాన్సెప్ట్ మనం అర్థం చేసుకోవాలి. దాని పేరే గ్లైసెమిక్ ఇండెక్స్. ఏదైనా మనం ఫుడ్ తీసుకున్నప్పుడు అది బ్లడ్ లో ఉన్న షుగర్ ని ఎంత తొందరగా స్పైక్ చేస్తుందో దాన్ని బట్టి దాని గ్లైసెమిక్ ఇండెక్స్ స్కోర్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం రైస్ ని తీసుకుంటే రైస్ అనేది ఒక కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ అన్నమాట. మన డైజెషన్ టైంలో ఈ కార్బోహైడ్రేట్స్ అనేది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది. ఆ కన్వర్ట్ అయిన గ్లూకోజ్ అనేది బ్లడ్ స్ట్రీమ్ లోకి ఎంటర్ అవుతుంది. అందుకని కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్స్ అన్నిటిని కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళని అవాయిడ్ చేయడం అనేది మంచిది. ఇప్పుడు బయట మార్కెట్లో చాలా రకాల రైస్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. వాటి గ్లైసెమిక్ ఇండెక్స్ స్కోర్ కనుక మనం చూసుకుంటే సోనా మసూరి రైస్కి వచ్చేసి 58 నుంచి 69 మధ్యలో ఉంది. బ్రౌన్ రైస్కి 50 వరకు ఉంది. బాస్మతి రైస్కి 58 నుంచి 60 వరకు ఉంది. రెడ్ రైస్కి 58 వరకు ఉంది. అండ్ ఇది చాలా మందికి తెలియదండి, మన ఫేవరెట్ స్నాక్ ఐటమ్ మరమరాలు లేదా పఫ్ రైస్కి వచ్చేసి 70 నుంచి 85 మధ్యలో ఉంది. సో ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ దృష్టిలో పెట్టుకొని చాలా మంది సోనా మసూరి రైస్కి గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంది కాబట్టి బ్రౌన్ రైస్ని ప్రిఫర్ చేస్తారు. అలా ప్రిఫర్ చేయడం అనేది చాలా మంచిది. కానీ బ్రౌన్ రైస్ తీసుకోవడం వల్ల కొంతమందిలో గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కానీ బ్లోటింగ్ వంటి సమస్యలు ఫేస్ చేస్తారు. అలాంటి వాళ్ళలో ఈ బ్రౌన్ రైస్ కంటిన్యూ చేయడం అనేది అంత సేఫ్ కాదు. సో మనం రెగ్యులర్గా తీసుకునే వైట్ రైస్ని కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవటం వల్ల దాని గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది మనం తగ్గించుకోవచ్చు. అవేంటి అంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం రైస్ ఎప్పుడైనా కుక్ చేసుకునే ముందు ఒక 30 నుంచి 45 మినిట్స్ వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది. అలాగే మనం రైస్ అనేది ఎప్పుడూ డైరెక్ట్గా తీసుకోము, ఏదైనా కర్రీతో మిక్స్ చేసుకుని తీసుకుంటాము. సో ఆ కర్రీ అనేది ప్రోటీన్ రిచ్గా చూసుకుంటే, లైక్ ఇవి చికెన్ కర్రీ కానీ, ఫిష్ కర్రీ కానీ, లేకపోతే టోఫు, ఇటువంటి కర్రీతో మనం మిక్స్ చేసుకొని తీసుకుంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనం తీసుకునే రైస్ క్వాంటిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా కానీ రైస్ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, కర్రీ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవటం వల్ల మనం రెగ్యులర్గా తీసుకునే వైట్ రైస్ని కూడా మనం గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గించుకొని సేఫ్గా తీసుకోవచ్చు. ప్రాపర్ డైట్తో పాటు ప్రాపర్ మెడికేషన్ తీసుకోవటం కూడా షుగర్ కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఇంపార్టెంట్. ఆయుర్వేదిక్లో చాలా మంచి మెడికేషన్స్ అనేవి షుగర్ కంట్రోల్కి అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక ఎటువంటి హెల్ప్ కావాలన్నా మమ్మల్ని contact అవ్వచ్చు. Thank you.